శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా వారాహి అమ్మదయతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చెప్పబోయేది వచ్చేసి, మనం మనస్ఫూర్తిగా అమ్మవారిని కనుక నమ్ముతూ అమ్మవారి మీద భారం వేసి ఏ కోరిక అయితే కోరుకుంటామో ఆ కోరికని ఖచ్చితంగా తెల్లవారేసరికి తీర్చేస్తుందండి అమ్మవారు. అంత శక్తివంతమైనటువంటి వారాహి అమ్మవారు. అయితే ఈ మంత్రాన్ని ఎప్పుడు జపించాలి అనేది చాలా ముఖ్యమండి, అందుకోసమే చెప్పటం జరిగింది. అలాగే డేట్ టైంలో ఉన్నవాళ్ళు కానీ నాన్ వెజ్ తిన్నవాళ్ళు కానీ ఈ మంత్రాలు అనేవి జపించవద్దండి. పీరియడ్ టైం అయిపోయిన తర్వాత జపించుకోవచ్చు. అయితే ఈ మంత్రాలు అనేవి మీ కోరికల్ని బట్టి చాలా ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే ఇరవై ఒక్క రోజులు కానీ, ఇంకా తప్పదు అనుకుంటే నలభై ఒక్క రోజులు కానీ జపించాల్సి ఉంటుంది. అది మీ యొక్క సమస్యని మీ కోరికని బట్టి ఉంటుంది. ఎన్నిసార్లు జపించాలి అనేది కూడా నేను వీడియోలో క్లారిటీగా చెప్తానండి. ఏ సమయంలో జపించాలనేది కూడా చెప్తాను. అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మవారి మీద భారం వేసి, నువ్వు మా కోరికని తీర్చగలవు తల్లి, నీవు తప్ప ఎవరూ లేరు మాకు అనుకున్నట్టు అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ, చెప్పారు చేసేద్దామని కాకుండా నమ్ముతూ కనుక మీరు అమ్మవారి మంత్రాన్ని జపించినట్లయితే మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. ఇప్పుడైతే ఎన్నిసార్లు జపించాలి ఏమిటి అనేది కూడా నేను వీడియోలో క్లారిటీగా చెప్తానండి. మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది, మన వలన వాళ్ళకు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ, కుదిరితే నలభై ఒక్కసార్లు కానీ, చదవగలము అనుకున్న వాళ్ళు నూట ఎనిమిది సార్లు కానీ జపించండి. ఆ ఎక్కువ శాతంగా ఇరవై ఒక్కసార్లు పెంచే కానీ తక్కువైతే కాకుండా ఎక్కువగా జపించండి, త్వరగా తీరుతుంది మీ కోరిక. దానికోసమే చెప్పడం జరిగింది. అలాగే మంత్రాలు అనేవి చెప్పటానికి నోరు తిరగవు, మాకు చదవటానికి రాదు అనుకున్న వాళ్ళు చూసి రాయండి. ఇంతకు ముందే ఒక నోట్బుక్ పెట్టుకోమని చెప్పానండి. అలా ఒక నోట్బుక్ పైన ఈ మంత్రాన్ని రాత్రి టైంలో చూసి రాయండి. ఇరవై ఒక్కసార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ ప్రతిరోజు అలా రాయటం వలన కూడా మీ కోరిక ఏదైతే ఉందో ఖచ్చితంగా అది జరుగుతుందండి. అలాగే వీలుగున్నట్లయితే కనుక ఎక్కువగా బ్రహ్మ ముహూర్తంలో ఐదు గంటల లోపు మంత్రాన్ని జపించండి. అలా చేయలేము కుదరదు అనుకున్న వాళ్ళు పర్టికులర్గా రాత్రి పది గంటలు దాటిన తరువాత రెండు గంటల మధ్యలో ఎక్కువగా వారాహి అమ్మవారి పూజలు అందుకునే సమయం అండి. రాత్రి పది గంటలు దాటిన తరువాత రెండు గంటల మధ్యలో ఈ మంత్రాన్ని జపించండి. మీ కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. మంత్రాన్ని అయితే ఇప్పుడు స్క్రీన్ పైన నేను స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. చాలా సింపుల్గా ఉండే మంత్రం, ప్రతి ఒక్కళ్ళకి కూడా నోరు తిరుగుతుంది చదవటానికి. ఓం ఐం గ్లౌం శుద్ధాయై నమః. ఓం ఐం గ్లౌం శుద్ధాయై నమః. విన్నారు కదండి మంత్రాన్ని అయితే. చాలా సింపుల్గా ఉండే మంత్రము. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మీ మీ కోరికలను బట్టి ఎన్ని రోజులు చదవాలి అనేది మీరే నిర్ణయించుకోండి. మీ కోరిక పెద్దది అయితే ఇంకొన్ని రోజులు ప్రయత్నం చేయండి. మనసు పెట్టి ప్రయత్నిస్తే ఖచ్చితంగా జరుగుతుంది.